హలో అండి, సో వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఇంకొక మోడల్ అయితే చూసేద్దామండి. So pure georgette and crushed item అనమాట. సో క్లియర్ వీడియో కూడా ఇంకోటి పెడతాను, చూసేయండి, మిస్ అవ్వకుండా వీడియో చూసేయండి, చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా పేస్టల్ షేడ్స్ అండి. సో ఎట్లా అంటే ఇలా ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ అన్నమాట. సో లైట్ కలర్ వచ్చేసి డార్క్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది అన్నమాట. సో దీనికి మీకు హిప్ బెల్ట్ కూడా. సో కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి, మంచి క్లాసీ లుక్ అయితే ఉంటుంది. సో మీకు పళ్ళు కూడా మంచిగా ఈ విధంగా టజిల్స్ వస్తాయండి. మనం టజిల్స్ పెట్టించుకోవాలంటేనే శారీకి చాలా ప్రైస్ ఉంటుంది కదా. సో హిప్ బెల్ట్ కూడా మీకు మంచిగా ఇలా పెద్దగా వచ్చేస్తుంది, ఈ షేడ్లో ఇంత పెద్దగా వచ్చేస్తుంది అనమాట, బాగుంటుంది. సో దీన్ని మనం అడ్జస్టబుల్ కూడా ఉంటుంది, అడ్జస్టబుల్ ఏం లేదు. సో ఆల్ సైజెస్ వాళ్ళకి సరిపోతుంది, సెట్ చేసుకోవడమే. క్లిప్స్ లాగా బటన్స్ లాగా కూడా ఏమైనా సన్నగా ఉన్న వాళ్ళు సెట్ చేసేసుకోవచ్చు, చాలా ఈజీ. సో కలర్స్ అయితే సూపర్ అండి. సో చూద్దాం ఇలా వన్ బై వన్ కలర్స్ అయితే క్లియర్గా ఇంకో వీడియోలో కూడా చూపించేసాను, చూసేయండి. మంచి కలర్ కాంబినేషన్స్ అండి, మొత్తం లైట్ కలర్స్ తోటి వచ్చినాయి అనమాట. సో ఇట్లా క్రష్డ్ అండి, క్రష్డ్ అంటే లావు కనిపిస్తాం అట్లా అన్నట్టు ఏం లేదు, చాలా స్మూత్గా ఉందన్నమాట, బాగుంది. సో ఇలాంటి ఫ్యాబ్రిక్ చాలా ప్రైస్ ఉంటుందండి. సో అలాంటిది మన దగ్గర రీజనబుల్ the best అన్నమాట. సో ఒకసారి చూడండి, ఇలాంటి ఫ్యాబ్రిక్ కొంచెం బార్డర్ ఇచ్చేసి దాన్ని థౌజండ్స్ లో సేల్ చేసేస్తారండి. సో ఇవన్నీ ప్లేన్ అనుకుంటాను కదా, ప్లేన్ కాదు, మంచి డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇట్లా షైనీ డిజైన్ వస్తుంది ఇదంతా కూడా. సో ఇలాంటి ఫ్యాబ్రిక్ ఒక చిన్న లేస్ వేసేసి థౌజండ్స్ లో సేల్ చేసేస్తారండి, చాలా ఎక్కువ ప్రైస్ లో సేల్ అయితే చేస్తారు. సో అట్లా కాకుండా ఇంత సింపుల్ డిజైన్ గా చాలా బాగుంది కలెక్షన్. సో ఈ గ్రీన్ కూడా సూపర్ అండి, ఒకసారి చూడండి. Hi everyone, so next collection అయితే చూసేద్దాం. శారీ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. So three piece set work blouse వస్తుంది. బ్లౌజ్ కాన్సెప్ట్లో అయితే ఇంకొక మోడల్ అయితే వచ్చేసింది అనమాట. ఒకసారి చూసేయండి. ప్యూర్ జార్జెట్ అండి, ప్యూర్ జార్జెట్ అండ్ క్రష్డ్ అన్నమాట. ఫ్యాబ్రిక్ అయితే చాలా స్మూత్గా ఉంది, ఒకసారి చూడండి. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్ అంటారు కదా, ఆ కలర్స్ అన్నమాట. ఒకసారి చూసేయండి. లైట్ కలర్ శారీస్లో డార్క్ కలర్ బ్లౌజెస్ వచ్చాయన్నమాట. Work blouses and cut work ఉంటుంది. ఈ విధంగా కింద కట్ వర్క్ స్టైల్లో అయితే వచ్చేస్తుంది, ఒకసారి చూసేయండి. సో దీనికి మీకు హిప్ బెల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. హిప్ బెల్ట్ కూడా చాలా పెద్దగా వస్తుందండి, బాగుంటుంది. సో మీకు శారీకి ఈ విధంగా టజిల్స్ కూడా వస్తాయి అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుంది. సో కలర్స్ అయితే వన్ బై వన్ చూసేద్దాం. సో ఇది వచ్చేసి ఇంకో కలర్ అనమాట. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్ అండి, ఇంగ్లీష్ కలర్స్ టైప్లో ఉన్నాయి మొత్తం కూడా. సో ఇదొక కలర్, సో ఇదొక కలర్ చూసేయండి. సో లైట్ కలర్స్ వచ్చేసి ఇలా డార్క్ కలర్ బ్లౌజెస్తో చాలా బాగుంది.
ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో ఒక క్యాట్లాగ్ ఇమేజ్ అయితే చూసేద్దాం. సో ఇట్లా అయితే ఉంటుందన్నమాట. మంచి క్లాసీ లుక్ అయితే వచ్చేస్తుంది.